అదిగో నికుంభిల, అక్కడే ఇంద్రజిత్తు హోమం చేయుచున్నాడు అని లక్ష్మణుడికి VIBHEESHANA చూపించాడు. అన్నగారి అనుజ్ఞ తీసుకుని హనుమంతుడు మరియు ఇతర వానర సైన్యాన్నంతటినీ వెంటబెట్టుకొని ఇంద్రజిత్తును ఎదుర్కోవడానికి లక్ష్మణుడు VIBHEESHANUడి వెంట బయలుదేరినాడు. అదిగో రాక్షస సైన్యము, ఆ సైన్యమంతటినీ చల్లా చెదురుగునట్లుగా కొట్టినగాని ఇంద్రజిత్తు మనకు అగుపడడు అని VIBHEESHANUడు పలికిన వెంటనే లక్ష్మణుడు తన ధనస్సును ఎక్కుబెట్టి బాణవర్షాన్ని కురిపించాడు. వానరులందరూ రాక్షసులపై పడి ఘోర యుద్ధాన్ని చేయసాగారు. హనుమంతుడు ఒక మహావృక్షాన్ని బెకిలించి దానిని అటు ఇటు ప్రచండ వేగంతో తిప్పుతూ రాక్షస సంహారం చేయసాగాడు. రాక్షస సైన్యము గగ్గోలుబడి చల్లాచెదురైపోయింది. అది గమనించిన ఇంద్రజిత్తు హోమం పూర్తి కాకుండానే లేచి విల్లు చేతబూని మృత్యువునకు మరో రూపమాయితడు అన్నంత భయంకరముగా వెలుపలికి వచ్చాడు. వస్తూ వస్తూనే హనుమంతుడిపైకి తన రథాన్ని బోనిమ్మని సారథికి ఆజ్ఞ ఇచ్చి హనుమస్వామి శిరస్సుపై బాణాలని, ఖడ్గాన్ని, పట్టిసాలని వరసగా విసిరాడు. వారు ఘోరంగా ద్వంద్వయుద్ధం చేస్తూ ఉండగా VIBHEESHANUడు లక్ష్మణుడి వైపు చూసి, అదిగో ఇంద్రజిత్తు హనుమంతుడికి హాని కలిగించకముందే నీవు నీ వాడి శరములతో రావణపుత్రుణ్ణి సంహరించుము అని హెచ్చరించాడు. ఇదిగో మర్రి చెట్టు, ఇది ఇంద్రజిత్తు హోమము చేయు ప్రదేశము. ఇక్కడే ఇంద్రజిత్తు భూతబలి గావించి యుద్ధానికి బయలుదేరును. అతని కంటే ముందే నీవు అక్కడికి చేరి అతని మాయాగుర్రాలను, రథాన్ని, సారథిని ధ్వంసం చెయ్యి అని పలికిన VIBHEESHANUడి మాటలు విని లక్ష్మణుడు తన ధనస్సు నుండి చిత్ర విచిత్రముగా ధ్వనులు వినిపింపజేశాడు. మరుక్షణంలో ఇంద్రజిత్తు కోపావేశంతో లక్ష్మణుడి ముందు నిలిచాడు. పినతండ్రి వైపు చూసి, చెయ్యి దుర్మార్గుడా, శత్రువుతో కలిసి ఇంటి గుట్టు బట్టబయలు చేయుచుంటివి కదా, పినతండ్రివి అయి ఉండి నాకు ద్రోహము చేయుదువా అని తిరస్కార భావంతో తృణీకరించి మాట్లాడాడు. అందుకు VIBHEESHANUడు, ఓయి, నీ తండ్రి చేసిన ధర్మభ్రష్టమైన పనిలో నేను పాలు పంచుకోను. అతనిని సమర్థించుట తీవ్రమైన విషముగల పామును ముద్దాడి కౌగలించుకొనుట వంటిది. ధర్మభ్రష్టమైన శీలము, పరభార్యా స్పర్శనము, పరధాన పరద పరధనాపహరణము, తనను ప్రేమించిన మిత్రుని శంకించుట అత్యంత ప్రమాదకరములు, అత్యంత హేయములు. తను తన వారల ఐశ్వర్యమును నాశనము చేయు దుర్గుణములు కలవాడైనాడు నీ తండ్రి. అందుచేతనే తోడబుట్టిన వాడైనప్పటికీ నీ తండ్రిని వదిలివేశాను. ఇహ నీవు ఉండవు, నీ లంకాపురి ఉండదు. నీవు నీ హోమము చేయజాలవు. వీరశ్రేష్ఠుడు నరశ్రేష్ఠుడు అయిన లక్ష్మణుడితో యుద్ధం చేయటం తప్ప నీకు మార్గం లేదు అని VIBHEESHANUడు ఇంద్రజిత్తుతో అత్యంత దృఢముగా సంభాషించాడు.
VIBHEESHANA ఉడి పలుకులకు ఇంద్రజిత్తు ముఖం ఎర్రగా అయిపోయింది. కోపంతో వణికిపోయి తటాలున రథం మీదకు దూకి సర్రన కత్తి దూశాడు. ఇంకొక చేతిలో ధనస్సు పట్టుకొని సకల ఆయుధాలను సిద్ధం చేసుకుని ఎదురుగా నిలిచిన లక్ష్మణుణ్ణి తేరిపార చూశాడు. ఆ చూపులు మామూలు మనుషులైతే వారిని యమపురికే సాగనంపేవి. అంత భయంకరమైన చూపులతో హనుమ భుజముపై ఉదయ పర్వతముపై సూర్యుని వలె కూర్చొని ఉన్న సౌమిత్రిని చూశాడు ఇంద్రజిత్తు. రా రా, నాతో తలపడు, నా ప్రతాపమే ప్రతాపమేమో చూద్దువుగాని, నా బాణముల పదును రుచి చూదువుగాని, నా బాణముల నుండి పుట్టిన అగ్ని మీ శరీరాలను దూదిని దహించినట్టుగా దహించి వేస్తుంది అని గర్జిస్తూ శత్రుభయంకరమైన రూపంతో ఉన్నటువంటి మేఘనాథుణ్ణి ప్రశాంతంగా చూశాడు లక్ష్మణుడు. రాక్షస, ఎందుకు ఈ వృధాలాపములు? వీరుడైన అయినవాడు చేయదలుచుకున్న పనిని చేసి చూపిస్తాడు, అంతేగాని ఈ వాగాడంబరమేల నీకు? ఎందుకీ వ్యర్థ ప్రలాపాలు? ఇప్పటి వరకు మాతో జరిగిన యుద్ధములలో నువ్వు కనపడకుండా దొంగలాగా యుద్ధం చేశావు. రా, నీ బాణాలు ప్రయోగించు, నేను సిద్ధం అని సౌమిత్రి పలికాడు. అప్పుడు ఇంద్రజిత్తు మహావేగంతో ఒక బాణం వదిలాడు. అది లక్ష్మణుణ్ణి కొట్టింది. అప్పుడు ఆయన శరీరం నుండి జివ్వున రక్తం పొంగి ఆయన శరీరం అరుణిమ దాల్చింది. పొగలేని నిప్పు కణిక వలె సౌమిత్రి మెరిసిపోయాడు. అప్పుడు రోషంతోటి రామానుజుడు ఐదు బాణాలు ఒకేసారి సంధించి ఆకర్ణాంతము నారిసారించి ఇంద్రజిత్తు గుండెలు కదిలిపోయేటట్లుగా కొట్టాడు. ఒకరినొకరు జయించాలన్న పట్టుదలతోటి పోరు చేసుకుంటున్నారు ఇద్దరు. పూచిన మోదుగల విరిసిన ఎర్రమందారాల కావు కావు, అవి ఆ ఇద్దరు మహాయోధుల శరీరాలు. కుంకుమ వర్ణంతో ఎర్రగా ఇరువురి శరీరాల నుండి రక్తం ధారగా గారుతున్నది. వారు విడిచిన బాణములు ఒకదానికొకటి ఎదిరించి భయంకరంగా శబ్దం చేస్తూ నిప్పులు గక్కుతూ నేల మీద పడిపోతున్నాయి. ఇద్దరికీ తమ అస్త్రాలు వ్యర్థమైనందుకు కోపము, ఒకరినొకరు కొట్టలేకపోతున్నందుకు సిగ్గు ఒకటేసారి కలిగింది. అద్భుతమైన సమరం చేస్తున్నారు. భీకరమైన సమరం అది. ఆహా, ఎన్నాళ్లకు చూసేవారి కళ్ళకు విందుగా మహాయుద్ధం సాగుతున్నది అని ఆకాశంపై నిలిచి వీక్షించు గంధర్వ గరుడ దేవ పితృముని సంఘాలు అనుకుంటూ తమ తమ దృష్టులను ఎటూ మరల్చకుండా వారిద్దరి యుద్ధం మీదనే నిలిపి ఉంచారు. ఇంతలో లక్ష్మణుడు ఒక బాణాన్ని సంధించాడు. అది గురి తప్పకుండా రావణ సుతుని గుండెలు బద్దలు కొట్టునట్టుగా కనపడుతున్నది. దీనిని దేవతలు లక్ష్మణునికి ఇచ్చారు. దానితోనే ఇంద్రుడు పూర్వము దేవాసుర సంగ్రామంలో అసురులను జయించాడు.
ధనస్సునందు ఆ శరము సంధించి లాగి పట్టి నిలుచున్నాడు లక్ష్మణుడు. ఆయన మనస్సులో సంకల్పం చేసుకున్నాడు, దశరథపుత్రుడగు రాముడు సత్యసంధుడేని, ధర్మాత్ముడేని, పౌరుషవంతుడేని ఓ శరమా, నీవు రావణపుత్రుడు నేలకూలునట్లుగా అతని శిరస్సును త్రుంచివేసెదవు అంటూ సంకల్పం చెప్పుకొని చెవి వరకు నారి సారించి ఇంద్రజిత్తు పైకి ఆ బాణాన్ని వదిలాడు. అది గాలిని చీల్చుకుంటూ కంటికి కనపడనంత మహా వేగంతో సర్రన దూసుకుంటూ వెళ్ళి ఇంద్రజిత్తు తలను ఎగురగొట్టింది. ఒంటి నిండా బాణపు ములుకులు, ధారలై ఏరులై పారుతున్న రక్తము. అయినా లక్ష్మణస్వామి హృదయంలో సంతోషము. రావణుడి ప్రియపుత్రుడు, రావణుడంతటి వాడైన యువరాజు మేఘనాథుణ్ణి తాను మట్టుబెట్టినాడు. తీవ్ర రక్తస్రావంతో తూలుతూ అన్న వద్దకు వచ్చి నిలుచున్నాడు లక్ష్మణుడు. అప్పుడు VIBHEESHANA రాముడితో, మన లక్ష్మణుడు ఇంద్రజిత్తును సంహరించినాడు అని పలికాడు. ఆ సమాచారం వినినంతనే రాముడు లక్ష్మణుణ్ణి దగ్గరకు తీసుకుని శిరస్సుపై ముద్దాడి వళ్ళు నిమిరి వైద్యుడగు సుషేనుని పిలిపించి, లక్ష్మణుడి బాధ చూడలేకున్నాను, ఈ బాణపు ములుకుల నుండి నా సోదరునకు ఉపశమనము కలిగించుము అని చెప్పాడు. వెంటనే సుషేనుడు అమృతతుల్యములైన మూలికలను తెచ్చి నలగగొట్టి ఆ రసాన్ని లక్ష్మణుని ముక్కులో పిండాడు. ఆ మూల మూలికల వాసన తగలటంతో సౌమిత్రి వంటి నుండి ములుకులన్నీ రాలి కిందపడ్డాయి. వ్రణములపై పైపూత పూసి చికిత్స చేశాడు. అదేవిధంగా విభీషణాదులందరికీ చికిత్స చేశాడు సుషేనుడు. రాముడు మహదానందంతో, ఇక రావణుడి చావు అతి సులభము, అతని కుడి చెయ్యి నరికివేశాం అంటూ పలికాడు. వజ్ వజ్రాయుధపు దెబ్బ కూడా రావణుణ్ణి మూర్ఛనందు పడవేయలేదు. కానీ ఇంద్రజిత్తు మరణవార్తను విని ఒక్కసారిగా మూర్ఛపోయినాడు రావణుడు. నుదుటి యందు కనుబొమలు ముడిపడినవి. సహజంగానే కోపదారి. నేటి వార్త అతని కోపాన్ని ద్విగుణీకృతం చేసింది. వెంటనే తన అధీనంలో ఉన్న సీతమ్మను చంపాలి అని నిశ్చయించుకుని దిగ్గున లేచాడు. నాటి రావణుని రూపము మునుపెన్నడూ ఎవరూ చూసి ఉండలేదు. కడుభయంకరంగా ఉన్నదా రూపము. జ్వలిస్తున్న దీపపు ప్రమిద యొక్క వత్తుల నుండి బొట్టు బొట్లుగా వేడి వేడి తైల బిందువులు జారిపడుతున్నట్లుగా రావణుడి కను కొలకుల నుండి రక్తాశ్రు కణాలు రాలుచుండెను. పటపట పటపట పండ్లు కొరుకుతున్న ధ్వని యంత్రముల మధ్య రాళ్లు నలిగినట్లుగా ఉన్నది. కోపముతో ఏ దిక్కుకు ఆయన దృక్కులు సారించినాడో ఆ దిక్కున ఉన్న రాక్షసుల గుండెలు గుభిల్లని ఒక్క క్షణము ఆగి కొట్టుకొనుచుండెను. మహాతపశ్శాలి, వేదాధ్యయన పరుడు, నిత్య శివపూజాదురంధరుడు అయి ఉండి కూడా క్రోధానికి వశుడై ఒక ఆడుదానిని, అబలను చంపడానికి నిశ్చయించుకున్నాడు.
నా కుమారుడు మాయా సీతను చంపినాడు గాని నేను నిజంగానే సీతను సంహరిస్తాను అంటూ తన వారితో పలికి ఖడ్గాన్ని ఎత్తిపట్టి చరచర చరచర అశోకవనం వైపుగా మహానాగమును తలపించు పూత్కారములు చేస్తూ వడివడిగా అడుగులు వేశాడు రావణాసురుడు. సీతమ్మ వైపుగా కత్తి ఎత్తి పరుగున వస్తున్న రావణుని చూసి కావలి స్త్రీలు ఉలికిపడి పక్కకు తప్పుకున్నారు. వాడిని ఆ రూపంలో చూసిన సీతమ్మ, వీడు మోహావేశంలో ఎన్నోసార్లు నన్ను తన దానవు కమ్మని వేడుకొన్నాడు. బహుశా నా తిరస్కారము వీడిలో క్రోధావేశము రగిలించినట్లున్నది, నన్ను అంతము చేయడానికి నిశ్చయించుకుని వస్తున్నాడు. అయ్యో, ఆనాడు ఆంజనేయుడు నన్ను రమ్మని బ్రతిమిలాడినాడు. నా చావు వీడి చేతిలో రాసియుండగా నా బుద్ధి ఎలా సమ్మతించును? ఆ విధంగా చేసియుండిన ఈనాటి ఈ నా శోకము వచ్చియుండెడిది కాదు అని పరిపరి విధములుగా మనోవేదన చెందుతూ విలపించసాగింది సీతాదేవి. కత్తి ఎత్తిన రావణునకు సీతమ్మకు మధ్య హఠాత్తుగా రావణుని మంత్రి సుపార్శ్వుడు అనువాడు వచ్చి నిలబడినాడు. అతడు రావణునితో, రాజా, ఏమి పని ఇది? సాక్షాత్తు కుబేరుని తమ్ముడవు, వేద విద్యను సాంగోపాంగంగా అధ్యయనం చేసి అవభృతస్నానమునర్చినవాడు. ఏమయ్యా, ఒక స్త్రీని చంపవలెనని నీ చెయ్యి లేచుచున్నది. అది ఇంద్రాదులను సైతము గజగజ వణకించిన చెయ్యి నేడు అబల మీదకు ఖడ్గ ప్రహారము చేయుటకు లేచుచున్నదా? నీ కోపము రాముడిపై చూపుము. నేటికి పదమూడు రోజులుగా యుద్ధము జరుగుచున్నది. నేడు కృష్ణ చతుర్దశి. పాడ్యమి నాడు ప్రారంభమైన యుద్ధము అమావాస్య నాటికి నీ విజయముతో అంతము కాగలదు. అప్పుడు సీత నీ స్వంతము కాగలదు. అంతేగాని అబలను చంపుట అన్యాయము, అధర్మము అని పలికి శాంతింపజేశాడు. రావణుడు తిరిగి తన భవనానికి చేరుకున్నాడు. ఆయుధాలు పట్టండి, రణరంగమున దూకండి, మీ రాజు కొరకు రాముని చుట్టుముట్టి మట్టుబెట్టండి. రాముడే మీ లక్ష్యము, రాముడే మీ శత్రువు. పది మంది కలిసి ఒక్కటై ఒక్కసారిగా రాముణ్ణి చుట్టుముట్టండి. అతనికి ఊపిరి సలపనీయకండి. అతనితో యుద్ధము చేసి యమపురికి సాగనంపి మీ ప్రభుభక్తి చాటుకోండి. అది మీకు చేతకాకపోతే ఇక నేనే స్వయంగా యుద్ధరంగంలో దూకుతాను అంటూ తన సేనానులకు, సైన్యానికి రావణుడు యుద్ధోత్సాహం కల్పించాడు. ప్రభుభక్తి చాటుకోవడానికి వారంతా శరములను, పట్టసములను, పరిఘలను, పరశ్వధములను, ఖడ్గములను చేతనిడి సమరోత్సాహంతో ముందుకు దూకుతూ కనపడిన వానరుడిని హతమారుస్తూ వానర సైన్యాన్ని పీనుగుల పెంటగా మార్చసాగారు. ఆ మారణ హోమమునకు జడిసి వానరులంతా రాముడి వెనక చేరారు.
ఇక తానే స్వయంగా కోదండపాణి తన ధనస్సుకు పని చెప్పగా అది పుష్కలావర్తక మేఘములు వర్షించు విధముగా ఎడతెరిపి లేకుండా బాణవర్షాన్ని కురిపించసాగింది. రణసింగము రాముడు ధనస్సును వంచునో మరి కవ్వములా గిరగిర తిప్పునో ఖడ్గములా జుళిపించునో ఎవ్వరికీ కనపడదు. కానీ ప్రతి రాక్షసుని శరీరమును అవి అన్ని వైపుల నుండి తూట్లు పొడిచి ఛిద్రము చేయసాగినవి. ఆ దెబ్బకు బెంబేలెత్తిన వారు కంటి ఎదురుగా కనపడిన ప్రతి వాడిని నీ నా అన్న భేదము లేకుండా రాముడే అనుకుని నరుకుట మొదలిడిరి. రాముడు వదిలిన సమ్మోహనాస్త్రము వారి బుద్ధిని పనిచెయ్యనీయక చేసి వారిలో వారే నర నరుకుకొనసాగిరి. రణకర్కశుడు రాముడు అని అప్పుడు వారికి స్పష్టముగా తెలియసాగెను. వింటినారి లాగినప్పునడు ఉరుముల వలె, బాణము వదిలినప్పుడు మెరుపుల వలె, వచ్చి తాకునప్పుడు వేయి మణుగుల పిడుగుల వలె ఆ బాణవర్షముండెను. శరసంధానము చేయు రాముడి ఆకారము కనపడక ఒక తేజఃపుంజము గిర్రున తిరుగుచున్నట్లుగా వారికి గోచరమాయను. ఏమి లాఘవము, ఏమి శరసంధాన నైపుణి, అహో రాముడొక్కడే మొనగాడు మగాడు మహాధానుష్కుడు అని యుద్ధము చూడవచ్చిన దేవసంఘములు ఆశ్చర్యముతో నోళ్లు వెళ్ళబెట్టినవి. అవి బాణములా కావు, త్రినేత్రుడి ఫాలానల జ్వాలలు. క్షణములో యుద్ధభూమి రుద్రభూమిగా మారి లయకారకుడు ప్రళయనుత్రము ప్రళయనృత్యము చేయు వేదికగా మారెను. రావణ సైన్యమంతా బూడిద కుప్పగా మారిపోయెను. రుద్రుడొక్కడే, రాముడు ఒక్కడే. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.